హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు పిల్లలు లేకుండా ఫస్ట్ vlog తీస్తున్నా.
సెల్లు వచ్చేసి కిటికీ దగ్గర పెట్టిన, అదే ఫుల్ గాలి వస్తుందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
పిల్లలు వెళ్ళి 4 రోజులు అవుతుంది. పిల్లలు లేకుండా ఫస్ట్ ఒక vlog అయితే తీయాలని షూట్ చేస్తున్నా ఈరోజు. చూద్దాం ఎట్లా వస్తుందో. వాళ్ళు లేకుండా ఈరోజు నా vlog ఎట్లా గడిచిద్దో చూడాలి. అంటే గడిచిద్దిలేండి, కాకపోతే vlog ఈ వీడియోలో vlog ఎట్లా గడిచిద్దో అయితే చూడాలి ఖచ్చితంగా. ఫస్ట్ టైం మన వీడియోలు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళని ఎందుకు అంటున్నానంటే vlog ఇట్లా కూడా తీయచ్చు. నేనేం పెద్ద ఎడిటింగ్ చేసి అది చేసి ఇది చేసి తీయను, ఇట్లా కూడా తీయచ్చా అని వాళ్ళకు కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది అని నా ఆలోచన. పెద్ద అవి పెట్టి ఇవి పెట్టి అని అయితే నేను చేయను, మామూలుగా తీసుకుంటా పోతా. నాకులాగా ఆలోచన చేసేటోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. గాలికి దన్నని సౌండ్ వచ్చింది, డోర్ చూడండి దన్నని కొట్టింది. అయితే నాకులాగా ఎవరైనా ఆలోచన చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరన్నా నాకు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. కానీ vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మావయ్య హాయ్ చెప్పు,
హాయ్.
మంచిగా చూసి చెప్పు, నీ మొహం మంచిగా కాడాలి ఈ ఉయ్యాల్లో.
మంచిగా బాగా వచ్చింది ఇప్పుడు. ఎందుకు నువ్వేం లేదు.
చాయ్ అయితే పెట్టేసిన. పొద్దున్నే మాకు చాయ్ పడిందే కడుపులో మాకు ఆగదు. పొద్దున్నే మిగతా పది పొయ్యి మీద పెట్టేసిన. ఫస్ట్ పాలు రాగానే ఇంకా అన్ని పనులు ఆపేస్తాం, ముందర చాయ్ తాగేస్తాం. గిన్నెలు కూడా కొద్దిగా ఉండే చూడు, పిల్లలు లేకపోలేక మా పిల్లలు కొన్నే గిన్నెలు ఉండే. లైట్ వేసుకో, అది అడ్డం పెట్టు, అన్నీ చెప్పాల్సి వస్తుంది. మా పిల్లలు లేకపోలేక మా ఆయనతో వంద తలకాయ నొప్పి నాకు. అందుకనే నేను ఇన్ని రోజులు షూట్ చేయలే వీడియో, పిల్లలు లేకపోలేకే. ఇదిగో ఇంతోటి ఒక్కటి కాదు. తీసుకో.
యా.
అయ్యే ఇయ్యే ఇయ్యే పంచదార లేకుండా కొద్దిగా.
చల్లగా ఉంది రోజైతే వాతావరణం. వర్షం పడింది పొద్దున, నిన్నైతే ఫుల్ పడింది దుమ్మురాగా. నిన్నైతే ఎన్ని పనులున్నా పొద్దున్న ఈ చాయ్ పని మటుకు మాకు ఆగదు.
చాలా రోజుల తర్వాత పిల్లలు లేకుండా వీడియో షూట్ చేయడం కదా, కెమెరా సైజ్ చూస్తూ ఉన్నాను. ఆ కెమెరా ఏడ ఆఫ్ అయిపోద్దని భయం వేస్తుంది. కెమెరా సైజ్ చూడను నేను, అంటు సర్దుకోను సరిపోతుంది నాకు చూడండి. అదే ఎవరన్నా వీడియో షూట్ చేసే పని అయితే అసలు ఇన్ని ఇబ్బందులే ఉండవు నిజంగా. అసలుకి సెల్ఫీగా వీడియో తీసుకునేటోళ్ళు అయితే మటుకు చాలా ఇబ్బందే. ఒంటరిగా వీడియో తీసుకునేటోళ్ళకి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చూడండి, ఒకటే చూసుకుంటా ఉన్నాను ఎక్కడ ఆఫ్ అయిపోద్దా ఏందా అని. ఇంక మొత్తానికైతే అంట్లయితే సర్దేసుకున్నా.
Thank you బోరే. బట్టలన్నీ జాడిచ్చేసిన, ఇంక నా ట్యాంకులో నీళ్ళు అయిపోయింటే ఇంకా మా అది ఉయ్యాల మీద దుప్పటి ఉంది, ఇది పెట్టాలా. దుమ్ము దుమ్ము అయిపోయింది ఉయ్యాల మీద దుప్పటి అయితే బాగా. ఇంక నారనే ఆరవపోని చేసేది ఏంలా, నీళ్ళు అయితే పెట్టేస్తా. ఎన్ని రోజులకైనా ఆరని, మనకేమి ఇప్పుడే వేసుకోవాలనే రూల్ ఏమన్నా ఉందా? బట్టలన్నీ అయితే జాడి చేసిన. ఈరోజు టిఫిన్ సెక్షన్ కూడా లేదు, పొద్దున్నే బట్టలన్నీ ఉతికేసిన. ఈరోజు అయితే టిఫిన్ పని కూడా పెట్టుకోకుండా బట్టలన్నీ ఉతికేసిన. ఎప్పుడు అంటే మా అమ్మాయి వాళ్ళు ఊరు వెళ్ళకుందంటే బుధవారం నాటి బట్టలు అంటే ఎక్కువ ఏం లేవులే, వాళ్ళు వెళ్ళిన కాడి నుంచి మా ఇద్దరే కదా. ఇక నా అట్లానే పెట్టేసిన బట్టలు. మా వారు 2 రోజులకు ఒకసారి ఉతుకుతాడు, ఆయన ఏమి పెద్దగా ఎప్పుడు. నేనే రోజుకు జత కంపల్సరిగా. మగవాళ్ళది ఏముంది 2-3 రోజులకు ఒకసారి వేసుకుంటారు కదా. ఇక నా అదిగోండి అన్నీ అయితే ఉతికేసేసిన. అన్నీ ఉతికేసిన ఇంకా వారేస్తా. మరి వాతావరణం ఎట్లుందో చూడాలి. ఇంకా వాతావరణం చూసి లోపట ఆరేస్తా. మంచిగా కొంచెం ఎండగాని కొడితే బయట ఆరేసుకుంటా. ఇంక ఉయ్యాల మీద దుప్పటి దుమ్ము దుమ్ము అయిపోయింది. ఈ మధ్య బాగా ఫుల్ గాలి కొట్టి కొట్టి డస్ట్ అంతా మాకు అంతా, మాది సిమెంట్ పని కదా, మాది డస్ట్ తోలించుకుంటాం కదా. ఇది కొంచెం చూపిస్తాను మీకు చూపిస్తానే ఉంటాను నేను. ఇదిగోండి డస్ట్, ఆ డస్ట్ దుమ్ము అంతా ఇంట్లోనే ఉంటుంది. ఇక నా ఉయ్యాల మీద దుప్పటి తీసేసి నీళ్ళ పెట్టేసిన. ఇక అది కూడా జాడి చేసి పక్కన పెడేస్తా. ఎప్పటికైనా ఆరిని అదే మనం కప్పుకునేది కాదు, టిఫిన్ చేయాలి. మా వారు పాపం పొద్దున్న ఆకలి ఆయనకి టిఫిన్ చేసేస్తా. ఓకే, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉన్నాను.
సేమియా ఉప్మానండి చేస్తుంది. పెద్ద ప్యాకెట్ తెచ్చాడు, కిలో ప్యాకెట్. ఇది మూడో రోజు మేము సేమియా ఉప్మా చేసుకోవడం. ఇంక ఈ రోజుతో అయితే అయిపోవచ్చు, కొంచెమే ఉంటుందేమో. ఇక కొద్దిగా ఎక్కువే చేస్తాను, ఎందుకంటే మా వారు 4 గంటలప్పుడు స్నాక్స్ మాదిరి తింటారు, అందుకని కొద్దిగా ఎక్కువే చేస్తా.
కొంచెం ఎగస్ట్రానే చేస్తాను, ఎందుకంటే కొంచెం మిగిలితే మా ఆయన సాయంత్రం తింటాడు మళ్ళీ ఉప్మాని. కొంచెం స్నాక్స్ మాదిరి తినేస్తాడు.
పిల్లలైతే ఊరు వెళ్ళారని చెప్పాను కదండి, మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారు పిల్లలిద్దరు. చాలా రోజుల నుంచి వాళ్ళు పిలుస్తూ ఉన్నారు రమ్మని, ఇంక ఇద్దరైతే వెళ్ళారు. ఇక్కడ ఈ టైంకి అయితే ఖచ్చితంగా ఫోన్ చేసేస్తుంది మా అమ్మ. ఇక్కడ వాళ్ళు అది తిన్నారు, ఇది తిన్నారు, ఇది తినలేదు, అది తినలేదు అని చెప్తా ఉంటుంది. ఇక నా ఫోన్ చేసి ఇంక నేను చేస్తాం, మా అమ్మకి ఎవరైనా తిన్నా తినపోయినా మటుకు పాపం ఎట్లా కొట్లా వయసు పోయినా కూడా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటుంది. అది తినపోతే మటుకు చాలా బాధపడుతుంది అనమాట. ఇక నా ఫోన్ చేసి సాయి ఇట్లా ఇడ్లీలు తినలేదమ్మా అని చెప్పింది. ఇడ్లీలు అయితే వాడు అస్సలు తినడండి. నేను చెప్తుంటాను కదా మీకు వీడియోలో, మా ఇంట్లో దోశలు లేకుంటే సేమియా ఉప్మా అని. ఇక నా వాడు ఇడ్లీలు అయితే తినలేదంట. ఇక్కడ పైసలు అయితే ఇచ్చినా పూరి తెచ్చుకుని తిన్నాడు. మా సాయికి పూరి చెప్పినా మీకు చాలా దాంట్లో చెప్పుంటా మీకు. ఇక నా పూరి తెచ్చుకుని తిన్నాడంట. నేను పూరి అయితే చేయనులేండి, ఆయిల్ ఆయిల్ వస్తుంది నాకు, ఇంట్లో బయట చేసినట్టు ఉండదని, అందుకని ఇంట్లో అయితే తయారు చేయను. ఇక నా ఇడ్లీ అయితే అస్సలకే తినరండి, నేను కూడా తినను అసలుకి. ఇడ్లీ నాకు ఎందుకో నచ్చదు. నాకు సేమియా ఉప్మా కన్నా కూడా దోశలు ఇంకా ఎక్కువ ఇష్టం, దోశలు అయితేనే తింటాం ఎక్కువ. ఇక నా అదే చెప్తా ఉంది ఫోన్ చేసి, సాయి ఇడ్లీ తినలేదు పైసలు ఇచ్చినా అని చెప్తా ఉంది. సరేలే అని చెప్పిన. ఇక నా పిల్లల్నేమో ఎక్కడికి పంపిను, ఇక్కడ వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెడతా ఉంటుంటిని. ఇంకేం చేస్తా చెప్పండి, ఇట్లానే అలవాటు అయిపోయి బయట కూడా ఇక వాళ్ళకి అట్లనే అలవాటు అవుద్ది. అసలు అది మంచి పద్ధతి కాదు నన్ను అడిగితే. అసలు వాళ్ళకి అన్నీ తినే నేర్పియాలి, అన్నీ తినేది నేర్పించినామండి. మీరు అడగచ్చు, ఒకవేళ నా వీడియో ఖచ్చితంగా చూస్తే మటుకు ఎవరైనా సరే అడగచ్చు ఖచ్చితంగా, ఏమ్మా అన్నీ తినేది నేర్పించాలి కదా అని అంటారు, ఖచ్చితంగా అడుగుతారండి ఎవరైనా సరే. ఫుల్ వీడియో వాచ్ చేస్తే మటుకు నా వీడియోని అన్నీ తినేది నేర్పించినామండి. వాళ్ళు కొంచెం తెలిసినాక వాళ్ళు రుచిని బాగా నేర్చుకున్నారు. అదైతేనే బాగుంటుంది, ఇదైతే నచ్చట్లేదు అని ఇక వాళ్ళు స్టార్ట్ చేయడం చేశారు. ఇంకేం చేస్తా చెప్పండి, వాళ్ళు ఇప్పుడు మనం చేస్తాము, మనం చేసినప్పుడు వాళ్ళు తినకపోతే మనకు ఎంత బాధ అనిపిస్తుంది మీరే చెప్పండి. ఇప్పుడు ఇంట్లో అందరూ తినే పని అయితేనే చేస్తాం కదా మనం, ఎంత కష్టపడైనా ఏదైనా సరే. ఇక అట్లాంటప్పుడు వాళ్ళే తిన్నప్పుడు, పిల్లలే తిన్నప్పుడు మనం చేసుకుని దెబ్బకు బారబోసుకోవాల్సిందే కదా. ఇక ఇంకా మా సాయి అయితే అస్సలకి ఇడ్లీ అయితే నోట్లో పెట్టుకోడు. మళ్ళీ మా భవానీ మటుకు మళ్ళీ అన్నీ తింటుంది అమ్మ, ఇది తిందు అది తిందు అని ఏముండదు. కానీ ఒక్క అది బోండాలు, మన మైదా పిండితో వేసిన బోండాలు తప్పితే అన్నీ తింటుంది మా అమ్మ అయితే. మా సాయితోటి చాలా తలకాయ నొప్పి. ఇక ఉప్మా అయితే చేసిన అండి, ఇక నా సేమియా ఉప్మా చేసిన. కొంచెం పచ్చడి ఉండింది కానీ అది బూజు పట్టేసింది. అది 2 రోజుల పచ్చడి బూజు పట్టేసింది, కొద్దిగా ఉండింది పచ్చడి. ఇక నిన్నటిది కొంచెం అది కర్రీ ఉంటే, చికెన్ కర్రీ ఉంటే అది సెగన్ పెట్టు, అది వేసుకుని తింటాలే అన్నాడు. ఇంక సరే అని చెప్పిన అదైతే సెగన్ పెట్టేసిన ఆయనకి.
సెగన్ పెట్టి అయితే అదే వేసిన. ఇక బాగుంటుంది ఇట్లా కూడా. ఇది ఏంటంటే మనము బయట సూప్ వేసుకొని, అదే చైనీస్ బయట అని కాదులే, చైనా వాళ్ళు సూప్ వేసుకొని తింటారు కదా నూడిల్స్, సేమ్ అట్లానే ఉంది. నేను తింటే ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అనుకున్నా కానీ టేస్ట్ అట్లానే ఉంది. మంచిగా ఏదో సూప్ వేసుకొని తిన్నట్టు బాగుండింది. ఇక ఇంకా నా ఇద్దరు అయితే టిఫిన్ చేసేసినాము. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకున్నాను నీట్గా తోమేసుకొని ఇంక ఇల్లు అయితే చిమ్మినా కొంచెం లేటుగా లెగుస్తున్న పిల్లలు లేరు కదా, లేకుంటే పొద్దున్నే ఇల్లు చిమ్మేది అయిపోద్ది. కానీ ఏం కష్టం ఉంటుంది పిల్లలు లేపాయా, పిల్లలు ఉంటే అటు ఇటు తిరుగుతారు కానీ ఏం కసువే ఉండటం లేదు. ఇప్పుడు నేను చిమ్మే రూమ్ అయితే అసలు కసువే ఉండదు, అసలు ఆ రూమ్లోకి ఎవ్వరూ రాము, అది అట్లనే ఉంటుంది. ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను ఇక్కడ శుభ్రంగా. ఇక నా బట్టలు అయితే ఉతికి జాడిచ్చి పక్కన పెట్టినా కదా, అవన్నీ కూడా ఆరేసిన. భలే గాలి వస్తుంది కదండి ఈ వాతావరణం మటుకు భలే ఉంది అసలుకి చల్లగా. ఇక నా వర్షం పొద్దున పడింది కానీ ఇప్పుడైతే పడే సూచనలు అయితే కాని రావట్లేదని బయట ఆరేసేసిన. ఒకవేళ పడితే మటుకు తీసేసుకోవచ్చు అన్నట్టయితే ఆరేసుకున్నాను. కొన్ని అయితే లోపట వేసుకున్నా, మాకు ఎక్కువ జాగా లేదు వాషింగ్ ఏరియాలో, అందుకని కొన్ని అయితే లోపట వేసుకున్నా, కొన్ని అయితే బయట వేసుకున్నా. ఓకే, నా వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి. బాయ్.